మన హిందూ ధర్మంలో ఏ భాష మాట్లాడేవారైనా, ఏ ప్రాంతపు వారైనా సరే ఎంగిలి చేసినది భగవంతుడికి నైవేద్యం పెట్టకూడదని, నైవేద్యానికి పనికిరాదని భావిస్తారు. తమ పిల్లలకి చిన్నప్పటి నుండే ఈ విషయం నేర్పిస్తూ ఉంటారు. మన దేశపు అన్ని భాషలలోనూ దీనికి అంటూ ఒక ప్రత్యేక పదం ఉన్నది. దేవుడికి నైవేద్యం పెట్టకుండా ఏం తినకూడదు. ఎంగిలి చేసింది నైవేద్యం పెట్టవచ్చా? ప్రతి తల్లి తన పిల్లలతో చెప్పే మాటే ఇది. అలాగే బేటా భగవాన్ కో భోగ్ చढ़ाने से पहले नहीं खाते, భగవాన్ కో జూఠన్ థోడీ చढ़ాయేంగే అని హిందీలో కూడా ఉంది. ఇలా మన అన్ని భాషలలోనూ మన సంస్కారంలోనూ ఆ విషయం అచ్చు వేయబడి ఉంది. అయితే భక్త కన్నప్ప లాంటి వారు ఎక్సెప్షన్స్. రుచి చూసి పెట్టడానికి మాత్రం ఆయనతో కంపేర్ చేసుకున్నట్లయితే కనుగుడ్లు పీకి పెట్టడానికి కూడా మనం సిద్ధపడాలి కదా. భగవంతునిపై మనకు అంత ప్రేమ ఉందా? కంపేర్ చేసుకుంటే అన్నింటా చేసుకోవాలి కదా. మన సౌకర్యం బట్టి రూల్స్ అమెండ్ చేస్తే ఎలా? గారెలకు పిండి తయారు చేసి శ్రీరామా ఇందులో ఉప్పు వేశానో లేదో అని టేస్ట్ చేసిన ఒక ఇరవై గారెల వరకు చేసి లోపల పిండి ఉడికిందా లేదా అని అందులో ఒక ముక్క తుంపి నోట్లో వేసుకున్నా, వెరసి ఉప్పుకై పిండి రుచి చూసిన, వేగినవా చక్కగా లేదా ఎనుచు నోట వేసినన్, మనసున తినవలెనని ఇంచుక కోరిక కలిగినన్ అది ఎంగిలియే అవుట నిక్కము సుమతి అని అన్నారు. ఎంగిలి అంటే మొత్తం పరపరా పళ్ళతో నమలటం కాదు, తినేసి మన ఎంగిలి చేయి అందులో పెట్టడము కాదు. చేసిన పదార్థాలు అన్నింటినీ మనకు అంత స్తోమత ఇచ్చిన భగవంతుడికి ప్రేమతో ముందు ఇవన్నీ నీవు రుచి చూడు తండ్రి అని మనస వాచ కర్మణ నివేదించుకోవటమే నైవేద్యం కదా. నిజంగా ఆ భగవంతుడు తినేటట్లయితే అయ్య బాబోయ్, మనం అసలు ఆ నైవేద్యం అన్న మాటే కన్వీనియంట్ గా మర్చిపోతాం. సరే, దీనికి సంబంధించిన అంటే మర్చిపోవటం గురించి కాదు సుమా, ముందుగా తినటం గురించి మన పురాణాలలో చాలా కథలే ఉన్నాయి. అందులో ఇక్ష్వాకులతో అంటే మన రాముల వారి వంశంతో సంబంధం ఉన్న ఒక వృత్తాంతం చూద్దాం. ఇది మొదట నేను భాగవతంలో చదివాను. తర్వాత చూస్తే దాదాపు అన్ని పురాణాలలోనూ ఈ వృత్తాంతం ఉంది. మనుచక్రవర్తికి ఇక్ష్వాకు మహారాజు పుత్రుడు. అయితే ఆయనకు వంద మంది కొడుకులు. వారిలో వికుక్షి పెద్దవాడు. ఇతనే మన కథకి నాయకుడు. నిమి, దండక, వికుక్షి వీళ్ళ ముగ్గురు ప్రముఖులు. ఈ వంద మందిలో తొంభై ఏడు మంది ఆర్యావర్తంలోని వివిధ భాగాలను పరిపాలిస్తే ఈ ముగ్గురు మాత్రం మధ్య భాగంలో మూడు ప్రధాన రాజ్యాలను పరిపాలించారు. జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో చేసే పితృకర్మలని అష్టక శ్రాద్ధం అంటారు. ఇవి బహుళ పక్షంలో చేస్తారు. ఇక్ష్వాకు మహారాజు పితృకర్మలు చేయడానికి సన్నద్ధులు అవుతూ పుత్రుడైన వికుక్షుని అరణ్యానికి వెళ్లి వేటాడి శ్రాద్ధకర్మకు కావలసిన తాజా మాంసం తెమ్మని చెప్పారు. సరే అంటూ వికుక్షి గారు వేటకు బయలుదేరి బోలెడు బోలెడు కుందేళ్లు, దుప్పిలు, జింకలు మొదలైన మృగాలను వేటాడారు. చాలా అలసిపోయి ఆకలి వేసి ఒక కుందేలును కాల్చుకొని తిన్నారు. భవనానికి వచ్చి తండ్రికి తాను తెచ్చిన వేటను చూపిస్తే ఆయన చాలా సంతోషించారు. కానీ వాళ్ళ కులగురువు, కుల పురోహితులు అయిన వశిష్ఠ మహర్షి వాటిని చూసి అందులో నుండి ఒక కుందేలును వికుక్షి తిన్నాడని తమ దివ్య దృష్టితో గ్రహించారు. అందువల్ల అవి ఎంగిలి పడ్డాయని, శ్రాద్ధకర్మకు పనికిరావని చెప్పి వాటినన్నింటినీ తిరస్కరించారు. ఇంద్రియ నిగ్రహం లేకుండా పితృదేవతలకు నివేదించవలసిన వస్తువులను ఎంగిలి చేశాడనే ఆగ్రహంతో తండ్రి పుత్రుణ్ణి, పాపం అంత మంచివాణ్ణి రాజ్య బహిష్కారం చేశారు. అప్పటి నుండి ఆయన ఒరిజినల్ నేమ్ వికుక్షి పోయి అందరూ ఆయనను శశాదుడు అని పిలవటం ప్రారంభించారు. శశ అంటే కుందేలు, అద అంటే తిన్నాడు అని. ఈ విధంగా ఆయనకు శశాదుడు అంటే కుందేలును తిన్నవాడు అనే పేరు శాశ్వతంగా నిలిచిపోయింది. అలాగే పరశురాముడికి భయపడి ఆయనతో యుద్ధం చేయలేక అస్మకుడి పుత్రుడైన బాలికుడు అంతఃపురంలో స్త్రీల మధ్య దాక్కుంటే ఆయన పేరు చరిత్రలో అంటే మన పురాణాలలో నారీ కవచుడు అని స్థిరపడిపోయింది. ఇది మన ఎంగిలి కాన్సెప్ట్. భగవంతుడు మనకంటే చాలా చాలా మహోన్నతుడు, పరమాత్మ, పరమ పవిత్రుడు, పరమోత్కృష్టుడు. కాబట్టి ఆ దైవానికి నివేదించేది ఏదైనా అన్ని విధాలుగా పరమ పవిత్రంగా ఉండాలి, ఉంచాలి. ఇది మన హిందూ ధర్మం. ఆచరించగలిగితే మనకే లాభం. ఇక వికుక్షి గారి విషయానికి వస్తే ఇక్ష్వాకు మహారాజు మరణించాక ప్రజలు ఆయన్ని ప్రాధేయపడి పిలిచి మళ్లీ రాజుని చేశారు. కానీ శశాద మహారాజు అనే పిలిచేవాళ్ళు. వారి పుత్రుడే పురంజయుడు. ఈయన పేరునే రాముల వారి వంశానికి కాకుత్స్థ వంశం అని పేరు వచ్చింది. అదంతా వేరే చోట మాట్లాడుకుందాం. అప్పుడు శ్రాద్ధకర్మలలో మాంసం పెట్టేవాళ్ళ? మరి అయితే మనం కూడా పెట్టవచ్చా? ఎంచక్కా తినచ్చా? సోకాల్డ్ బ్రాహ్మణ పురోహితులు, అంత నిష్ఠాగరిష్ఠులైన మహర్షులు మాంసం తినేవాళ్ళ? వెంటనే మనకు మెయిన్ కథ హుష్ కాకి అయిపోయి సైడ్ ట్రాక్ లోకి వెళ్ళిపోతాం. ఇదంతా కృతయుగం అంటే సత్యయుగం నాటి మాట. వాళ్ళు ఏది ఆబగా తినలేదు. వాళ్ళకి నిగ్రహం ఉండేది, ఆత్మ సంయమనం ఉండేది. సినిమాలు, టీవీలు, ల్యాప్టాప్లు, సెల్ ఫోన్స్, సోషల్ మీడియా గట్రా లేకుండా వాళ్ళు యుగాలు యుగాలు బ్రతికారు. ఇవన్నీ ఉన్నా మనకు టైం పాస్ అవటం లేదు. అబ్బా బోర్ యార్, it's so boring అంటూ బాధపడుతున్న డైలాగ్స్‌లు చాలా ఫ్రీక్వెంట్గా వింటున్నాం కదా. సో కంపారిజన్స్ మాని ఈ ఇతివృత్తాల నుంచి మనం మంచినే గ్రహిస్తూ మన సంస్కృతిని ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా అని అనుకుందాం. మరొక ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటంటే మనకు నిక్ నేమ్స్ అనేవి పురాణ కాలం నుండే ఉన్నాయి అన్నమాట. కొంచెం అయోమయంగానో అమాయకంగానో ఉన్న వాళ్ళని వాడు ఓ దేభ్యం, వాడు అయోమయం జగన్నాథం అనో, ఓయ్ సుబ్రాం అనో పిలిచేవాళ్ళు. చీటికి మాటికి ఏడ్చేవాళ్ళని ఏడుపు కొట్టనో, పోట్లాడే వాళ్ళని గంప గయ్యాళి అనో ఇలా పిలిచేవాళ్ళు. ఇప్పుడంత లేదనుకోండి, కానీ నిక్ నేమ్స్ రూట్ మాత్రం పురాణాల నుండే అన్నమాట.